హాయ్ అండి, హలో అండి, అందరికీ నమస్తే. ఇగండి మిర్చి అండి, ఫుల్గా మిర్చి కాసిందండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఇంత కొద్ది ఉందండి నేల చెట్టు, చెట్టు నిండా మిరపకాయలేనండి. ఆకులు మిరపకాయలు అస్సలు తెలియట్లేదండి, అంత ఫుల్గా ఉన్నాయి కాయలు. సూపర్ అండి. ఇగండి మిర్చి చేమ మిరపకాయలండి, ఈ మామూలు ఘాటు ఉండవు, మీకు తెలుస్తుంది. ఇంతకుముందు మీరు చాలామంది చూసి వేసి ఉంటారు మొక్కలు, అంత ఫుల్గా ఉన్నాయి చీమ మిరపకాయ, ఫుల్ కాయండి. చెట్లు రెండే రెండు చెట్లు, ఇటోటి అటోటి, కానీ కాయలకి మాత్రం లోటు లేదండి, ఫుల్గా కాయలు ఉన్నాయి, అంత ఇదిగా కాసింది. జామ మొక్క ఒకటి ఉందండి, వేసాక ఇదే ఫస్ట్ టైము పూత పోస్తుంది. ఇక పింజలు వచ్చాయి, చెట్టుకి నాలుగు వైపులు వచ్చాయండి పింజలు చిన్న చిన్నవి, ఇంకా కాయలు పెరగలేదు. ఇగండి కాయలు చూసారా ఎంత ఫుల్గా ఉన్నాయో. పక్కనే ఉందండి దోసకాయ అండి, దోసకాయ బాగుంది, అర కేజీ కాయ ఉంటుంది. ఓకే అండి, బాయ్.